పార్వతీదేవికి తొలిచూపులోనే శివునిపై భక్తి కలిగింది. భక్త సులభుడైన శంకరుణ్ణి తపస్సుతో మెప్పిస్తే చాలు, ఎలాంటి చిరకాల వాంఛ అయినా ఫలించడం ఒక లెక్క కాదని అర్థమైంది పార్వతీదేవికి. శివుని తపస్సు అయిన వెంటనే మేనకా హిమవంతులను, పార్వతీదేవిని చూశాడు. శివుణ్ణి చూడగానే హిమవంతుడు శివుణ్ణి పరిపరి విధాలుగా స్తోత్రాలతో స్తుతించాడు. నీ వంటి వాడు నా పర్వత శిఖరాన ఉన్నంతనే నా జన్మ తరించింది అని అన్నాడు. అది విన్న శివుడు, నగరాజా, నీవు పరమ పవిత్రుడవు. పుణ్య నదులకు నీవు పుట్టినిల్లు. అందుకే ఈ కైలాసంలో నేను తపస్సు చేస్తున్నాను. నీవు చేసిన స్తోత్రాలకు నేను మెచ్చాను. నీకేం వరం కావాలో కోరుకో అని అడిగారు. అందుకు హిమవంతుడు, స్వామి, మీరు కైలాసంలో తపస్సు చేస్తున్నారు కాబట్టి సకల సౌకర్యాలు చూడవలసిన బాధ్యత మాపై ఉంది. అందుకు నా కూతురైన పార్వతి మీకు సపర్యలు చేస్తుంది, కాదనకండి అని అన్నాడు. దానికి శివుడు, గిరిరాజా, మీరు చెప్పింది సమంజసమే గాని స్త్రీ పరిచర్యలు చేయడం తపస్సు నియమాలకు విరుద్ధము అని తెలిపాడు.